ఓం శాంతి. బాబాను కలిసే భాగ్యము చాలా భాగ్యవంతులకే ప్రాప్తిస్తుంది. ఎవరైతే జన్మ జన్మాంతరాలు భగవంతుడిని ప్రేమించారో తన ప్రేమలో స్వయాన్ని బలిహారం చేసుకున్నారు, చాలా భక్తి చేశారు, మహాత్ములు తపస్సు చేశారు. కానీ యుగాల తపస్సు ఆధారంతో ప్రభువుని కలుసుకునేందుకు సంభవించలేదు. ఎక్కడో ఒకరికి మాత్రమే సాక్షాత్కారం అయింది. ఇక్కడ బ్రహ్మకుమారీస్లో ఎప్పుడైతే భగవంతుడికి పిల్లలుగా అయిపోయామో భగవంతుడితో మన యొక్క మిలనం అప్పుడు జరిగింది. అంటే దీనికంటే ముందు అతన్ని తెలుసుకున్నాము, స్వయాన్ని కూడా తెలుసుకున్నాము. మళ్ళీ తిరిగి ముప్పై ఒకటి అక్టోబర్ రోజున ప్రభువును కలిసే రోజు ప్రభు మిలనము. బ్రాహ్మణ కులభూషణులందరూ ఎక్కడ ఉన్నా తనను తాను తయారు చేసుకుంటున్నారు. ఈ మిలనం యొక్క పరమసుఖాన్ని ప్రాప్తించుకోవాలని, ఆధ్యాత్మిక శక్తిని మనకి లభించాలని చాలా కాలం వరకు మనకిది పనిచేస్తుంది. ఆ రోజున బాబా మనకు వరదానాలతో నింపేస్తారు. మిలనం రోజు వేకువజాము నుండే జ్ఞానసూర్యుడైనటువంటి నిరాకార శ్రీబాబాని తన యొక్క శక్తి యొక్క కిరణాలను మనందరం నింపుకోవాలి. ఎవరి బుద్ధి అయితే శుద్ధంగా క్లీన్గా ఉంటుందో ఆ శక్తి, గాడ్ ఎనర్జీ వారి లోపలికి వెళుతుంది. ఈ రోజు నుండే నేను మీకు ఒక ప్రోగ్రాం ఇస్తున్నాను. ఎవరైతే ఈ మిలనమును మహామిలనముగా జరుపుకోవాలని అనుకుంటున్నారో, ఎవరికైతే ఈ మిలనము జన్మ జన్మాంతరాల దాహాన్ని తీర్చుకోవాలని అనుకుంటున్నారో, సమస్యలను సమాప్తి చేసుకోవడానికి, జీవితాన్ని సుఖంగా, శాంతిగా, శక్తిశాలిగా, సంతోషంతో నింపుకోవడానికి ఈ అభ్యాసంను నాలుగు రోజులు చేయండి. ఈరోజు ఇరవై ఎనిమిది అక్టోబర్. మనందరం ఒక గంటలో రెండు సార్లు లేక రోజు మొత్తంలో తక్కువలో తక్కువ ఇరవై ఐదు సార్లు తప్పకుండా ఈ రెండు అభ్యాసాలను చేయండి. నాలాంటి భాగ్యవంతుడు ఎవరూ లేరు. ఎవరినైతే కలుసుకునేందుకు స్వయం భగవంతుడే వస్తున్నాడో, ఎవరినైతే స్వయం భగవంతుడు ప్రేమిస్తున్నాడో అలాంటి భగవంతుడి దగ్గర నుండి ఎవరైతే స్వయం వరదానాలతో నింపుకోవాలని అనుకుంటున్నారో, నేను ఈ సృష్టికి మహాన్ ఆత్మను, పుణ్య ఆత్మను, ఈ రెండు స్వమానాలు ప్రతి గంటలో అర నిమిషం వీటిని రియలైజ్ చేసుకోండి మరియు ఒక సింపుల్ అభ్యాసం చేయండి. సర్వశక్తివంతుడు నా తోడున్నాడు, దీనితో సర్వశక్తులు నాలో వచ్చేస్తున్నాయి, నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఓం శాంతి.